అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరంలో Tula Rasi వారికి ఎలా ఉండబోతుంది, ఆదాయ వ్యయాలేమిటి, రాజపూజ్య అవమానాలేంటి? ఆదాయము రెండు, వ్యయము ఎనిమిది, రాజపూజ్యత ఒకటి, అవమానం ఐదు. అంటే ఈ సంవత్సరం కూడా ఈ రాశి వారికి కొంత ఇబ్బందికరంగానే కనబడుతోంది. కొద్దిగా Tula Rasi వారు, కుంభరాశి వారు, వృశ్చిక రాశి వారు కొంతమంది అతిగా వీళ్ళంటే తొందరగా రియాక్ట్ అవుతుంటారు. అంటే జాతకాలు చూసేసి కామెంట్స్ కూడా వెంటనే పెడతారు. నా బొంద జాతకం, వీడికేం చెప్పరాదు, పక్కోడు బాగా చెప్పాడు, ఆయన బాగుందన్నాడు, గత సంవత్సరంలో ఉద్యోగం వస్తున్నా ఉద్యోగం రాలేదు. మీ జన్మ జాతకాన్ని ఎక్కువగా పరిశీలన చేసుకోండి. గోచార ఫలితాలు నలభై నుంచి యాభై శాతం వరకు మాత్రమే కరెక్ట్గా ఉంటాయి. ఇది తెలుసుకోకుండా వెంటనే ఈజీ కామెంట్ పెట్టడం, టకటక కామెంట్ పెట్టడం ఈజీ. ఇదే కిరణ్ శర్మ పలాని ఛానల్లో బాగుందని చెప్పాడు, అవసరం లేదు. అంటే అన్ని విధాలుగా అనుకూలంగా ఉందని చెప్పడం కాదు. అంటే విపరీతమైనటువంటి ప్రభావం ఉన్నటువంటి మాసాల్లో వీరికి నష్టం ఎక్కువగా ఉంటుందని చెప్పడం. మరి ఆదాయం తక్కువ ఉండగానే మరి డబ్బులు రావా, జీతం రాదా? ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉంటాడు, ఆ ప్రభుత్వ ఉద్యోగి నెలవారీ జీతం కరెక్ట్గా వస్తుందిగా, ఆయనకి ఆదాయం వ్యయంతో సంబంధం ఉంటుంది. రోజు అదే పచారీ కొట్టు, అదే కిరాణా సామాన్లు, అదే సిలిండరు, అదే ఖర్చులు, పిల్లల ఎడ్యుకేషన్. మరి సంవత్సరం మొత్తం ఎంతో పెద్ద గొప్ప మార్పే ఉంటుంది. ఏదైనా కొంతమందికి ఉంటుంది. బీటెక్ అయిపోయిన తర్వాత ఎంఎస్ పోవడానికి, డాక్టర్ అయిన తర్వాత సర్జన్కి వెళ్ళడానికి వాళ్ళకి తండ్రికి తల్లికి తలకు మించిన భారంగా ఉంటుంది, కొంత ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఇది తప్పదుగా. పిల్లల ప్రయోజనత్వం కోసం డబ్బు ఖర్చులు తప్పేం లేదుగా. అలాంటి ఖర్చులు ఉండే అవకాశం ఉందంటే శుభమైనటువంటి ఖర్చులు పెట్టుకోవడానికి అవకాశాలు బలంగా ఉన్నాయి. అలా అని చెప్పేసి వీరికి ఒకే ఒక గ్రహం శుభత్వాన్ని కలిగిస్తుంది. ఈ శని ఒక్కడే అత్యంత శుభమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తాడు ఈ Tula Rasi వారికి. ఎందుకు? పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొంత ప్రయోజనాన్ని కలిగించేటువంటి స్థితి ఉన్నది శనికి మాత్రమే. మరి గురుడు కాదా అండి? గురుడు శుభుడైనప్పటికీ కూడా కొంత ప్రయోజనాన్ని కలిగించట్లేదు. ఎందుకంటే అష్టమ స్థానాన్ని పొందుకున్నాడు. ఆకస్మిక ధన ఖర్చులు వాడే ఇస్తాడు ఫస్ట్. మొన్నటిదాకా ఇతరుల వల్ల కనీసం పోయిన సంవత్సరంలో వాడో వీడో సహాయం చేసేవారు. ఈ మే వరకు కూడా పర్వాలేదు, కానీ మే నుంచే సమస్య ప్రారంభమవుతుంది. మే వరకు అంటే మే పదిహేను వరకు పర్వాలేదు, మే పదిహేను నుంచే ఇక ప్రారంభం. బాబు నేను అక్కడికి మా అబ్బాయిని పంపించాలి, అయితే మా అమ్మాయిని పంపించాలి, పెళ్ళి ఉంది మా అమ్మాయిది అని అవతలి వాళ్ళని, అనవసర వ్యక్తుల్ని కూడా అప్పు తీసుకొచ్చే ప్రయత్నంలో ఉంటారు. అది వీరికి ఎక్కువ కనబడుతోంది. ఆత్మస్థైర్యం బాగా ఉంటుంది, మంచి ఆత్మస్థైర్యం, అవసరార్థం ధనం వస్తుంది. బట్ ఎక్స్పెక్టేషన్కి రీచ్ చేయడం కష్టం.
అది కొద్దిగా ఇబ్బంది కలిగిస్తుంది. అలాగే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగం చేసేవారు ఒత్తిడి ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. కొత్త ఉద్యోగ ప్రయత్నంలో చాలా కష్టపడాలి, కొత్త మోడ్యూల్ నేర్చుకోవాలి. అంటే ప్రైవేట్ సెక్టర్లో పనిచేసేవారు కొత్త మోడ్యూల్ నేర్చుకోవాలి, అంటే అప్డేట్ అవ్వాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సో, టెస్టింగ్ టూల్సో, ఇంకా కొత్తది అడ్వాన్స్డ్ టెక్నాలజీ నేర్చుకునే ప్రయత్నం చేస్తే ఉద్యోగంలో భద్రత ఉంటుంది, లేదా ఉద్యోగం ఊగిసలాడుతూ ఉంటుంది, జాగ్రత్త. అలాగే కళాకారుల, క్రీడాకారులకు కూడా లేనిపోయినటువంటి అనవసరపు ఆశ చూపే విదేశాల్లో మీకు మంచి కళా ప్రదర్శన చెప్పేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లాంటివి జరుగుతాయి. కాబట్టి కళాకారులు మోసపోయేటువంటి ప్రయత్నంలో వెళ్ళకండి. క్రీడాకారులు కూడా డోపింగ్ టెస్టుల్లో పట్టుబడతారు, జాగ్రత్త. పడకూడనటువంటి ఈ మత్తు పదార్థాలు కానీ లేకపోతే మాత్రలు కానీ తీసుకోకండి, మంచిది కాదు. ఇంకా రాజకీయ నాయకులకి ఎలా ఉందండి, కొంత వీరు అధిక శ్రమ, అంటే చాలా శ్రమ చేస్తే తప్ప గెలవడం దుర్లభం. అందుకే నన్ను రాజాశ్యామల యాగం, శతచండీ యాగం తప్పకుండా ఐదు రోజుల దీక్షతో చేయండి, చాలా మంచి శుభయోగాన్ని కలిగిస్తుంది. లేదా మీరు కష్టమే, ఈ రాసినటువంటి రాజకీయ నాయకులకి కష్టమే చెప్తాను నేను. ముఖ్యమంత్రి అయినా సరే ప్రధానమంత్రి అయినా సరే ఈ రాశుల వారికి కష్టమే, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎమ్మెల్యే కూడా గెలుస్తూ గెలవడం డౌటేనా? కాబట్టి ఆలోచించుకోండి. ఎందుకంటే ఈ ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి అంతగా ప్రభావవంతమైన స్థితి కాదు. జన్మజాతకంలో కనుక మీకు గురుడో ఉచ్చస్థితిలో ఉన్నా, కుజుడు మకరంలో ఉచ్చలో ఉన్నా, రవి మేషంలో ఉచ్చలో ఉన్నా పర్వాలేదు, కొంతవరకు ప్రయోజనం ఉండవచ్చు. కానీ ప్రస్తుతం గోచార ఫలితాల్లో మాత్రం అటువంటి ప్రయోజనం కలిగించడం లేదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ వ్యాపారంలో, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కొంత నష్టాలు ఉన్నాయి. మరి వీరికి సంవత్సరం మొత్తం పాపం ఉంటే మరి ఎట్లా స్వామి నడవదా అంటే నడుస్తుంది. ఏప్రిల్, అలాగే మే కొంతవరకు, ఆగస్ట్, తర్వాత నవంబర్, డిసెంబర్, తర్వాత ఫిబ్రవరి, ఈ మాసాలు వీరికి శుభాన్ని కలిగిస్తాయి. మీరు ఏదైనా చేయాలనుకున్నా శుభకార్య ప్రయత్నం కానీ, సంతాన ప్రయత్నం కానీ, ఉద్యోగ ప్రయత్నం కానీ, ఉద్యోగంలో మార్పులు కానీ, కొత్త వ్యాపార ప్రారంభం కానీ, భాగస్వామితో వ్యాపారం కలవడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఈ మాసాల్లో ఏర్పాటు చేసుకుంటే లాభంగా ఉంటుంది, లేదా నష్టపోతారు. మళ్ళీ ఆ వార ఫలితాల్లో, మాస ఫలితాల్లో మీకు గ్రహ సంచారం వల్ల నెగిటివ్ రావచ్చు. ఒక వారం పది రోజులు జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనా గురుడు మీకు అష్టమ స్థానంలో ఎఫెక్టివ్ ఎక్కువగా ఉంటాడు. ఆ విషయాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. లేనిపోని అనవసరపు ఖర్చులు కూడా పెట్టిస్తాడు. కిరాణా సంబంధ వ్యాపారం మూతపడే అవకాశం, సూపర్ మార్కెట్ వ్యాపారంలో నకిల నకిలీల బాధ, నకిలీ వస్తువులు అమ్ముతారు, ప్రమాదం. ఆ మధ్య కొంచెం దరిద్రులు అమ్ముతుంటారు కదా, ఏది ఈ వేరు వేరు బొక్కల్లోంచి నెయ్యి తీసి అమ్ముతుంటారు.
నెయ్యి అంతా తయారు చేస్తుంటారు, నూనె తయారు చేస్తుంటారు. అటువంటివి మనం లొట్టలేసుకుంటూ తింటుంటాం. అనేక మాంసం ముద్దల్ని కలిపి కలిపి పెడుతున్నటువంటి ఉమ్మేసి అవి ఇవి పోసినటువంటి వస్తువులు తింటూ ఉంటాం మనం. దాని మీద మనకి ఇంట్రెస్ట్ ఎక్కువ. వాడు అందులో ఉమ్మేస్తాడో, జరదా కిళ్ళేసుకొని ఏం ఉమ్మేస్తాడో కూడా తెలియదు మనకి. అవి చూస్తేనే ఒక రకమైన అసహ్యం పుడుతుంటుంది. అటువంటి తినడానికి నిమ్మకాయ వేసుకొని దాని మీద ఉల్లిపాయలు వేసుకొని లొట్టలేసుకొని తింటుంటాం. కాబట్టి ఇటువంటి వాటి వల్ల కూడా మీకు అనారోగ్య సూచన ఏర్పడే అవకాశం ఉంటుంది. అటువంటి వ్యాపారాలు నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఇతరుల మీద ఆధారపడడం వల్ల నష్టాన్ని పొందుకునే అవకాశాలు, విద్యా నష్టం, ఉద్యోగ నష్టాన్ని పొందుకునే అవకాశం. ఇతరుల మీద ఆధారపడడం ఎందుకు? మీ పరీక్ష మీరు రాయండి. పక్కోడి మీద ఆధారపడడం, మీ పరీక్షను పక్కోడితో రాయించడం, ఐఎల్సీ, జిఆర్ టూ లాంటి పరీక్షలు ఉన్నాయి ఈ మధ్య. ఓ అనంత కోటి దరిద్రపు ఆలోచనలు మనకి. మన పరీక్ష ఇంకోటితో రాయించడం, మన హాల్ టికెట్ మీద ఇంకోటి ఫోటో పెట్టడం. అంటే మనము ఇంజనీర్గా పాస్ అయిన తర్వాత మనము ఎవరితోనో పరీక్ష రాయించేసి నిషానిగా తయారై ఇంజనీరింగ్లో మనం పట్టాలు పొంది ఇంజనీర్గా మారి ప్రభుత్వ ఉద్యోగాన్ని పొంది బ్రిడ్జిలు కూలగొట్టడం మన పని. దానికి పనికి వస్తాం మనం. కాబట్టి అటువంటి తత్వం అంటే ఇతరుల మీద ఆధారపడి పరీక్ష రాయడం అది నష్టాన్ని కలిగిస్తుంది. నేను చెప్పినట్టు మాసాల్లో మరి విద్యాలాభం ఉంది, ఉద్యోగ లాభం ఉంది, ధనయోగం ఉంది, ఐశ్వర్యం ఉంది, share market, speculation, communities, crypto currency, bitcoins లాభాలు ఉన్నాయి. వేద పండితులకి, పురోహితులకి, బ్రాహ్మణులతో కులవృత్తుల వారికి జ్యోతిష్యం లాభం ఉంది. మరి మిగతా మాసాల్లో డిబేట్లకు వెళ్ళకండి. మన డిబేట్లో కూర్చోగానే ఆ విలేకరి ఒక ప్రశ్న అడుగుతాడు, యాంకర్. మన సమాధానం చెప్పే లోపల ఇంకో ప్రశ్న అడిగిస్తాడు వాడు. మధ్యలో ఇంకొకరిని పిలుస్తాడు, వాడిని అడిగిపిస్తాడు. అరే మన సమాధానం చెప్పగలిగే కెపబిలిటీ ఉన్నా మనల్ని ఏ మార్చి మనల్ని పక్క పెట్టేస్తాడు వాడు. కెమెరాను ఇంకో దిక్కు తిప్పుతాడు, మీరు చెప్పలేకపోయారు అంటాడు. అటువంటి డిబేట్లో మీరు పాలు పంచుకోకండి. మనం చెప్పే ప్రశ్నని, ఆ సమాధానాన్ని పూర్తిగా విన్నంత వరకు కెమెరా మన వైపే ఉండాలి. అలాంటప్పుడే మనం డిబేట్లో పాలు పంచుకోవాలి, లేదా పాలు పంచుకోకూడదు. విషయ అవగాహన ఉండాలి, ఒక ప్రూఫ్ ఉండాలి. ఒక పుస్తకంలో ధర్మశాస్త్రం గురించి పుస్తకంలో ప్రూఫ్ ఉండాలి. ఎవడో చెప్తాడు, బోబులు పోపులు చాలామంది చెప్తారు, జన అజ్ఞాన వేదికలో చాలామంది మొత్తుకుంటారు, గ్రామసింహాలు చాలా ఉన్నాయి. దానికి ధీటైన సమాధానం చెప్పగలిగేటువంటి మగవాడు జ్యోతిష్కుడుగా ఉండాలి. అంటే ఆడవాళ్ళు అవమానించట్లేదండి, మంచి ఆడవాళ్ళు జ్యోతిష్య పండితులు వాళ్ళు కూడా ఉన్నారు. అంటే బ్రహ్మాండమైనటువంటి ధీరత్వం కలిగిన వ్యక్తులు కావాలి జ్యోతిష్య పండితులు, ఆడగాని మగ కానీ. అలాంటప్పుడు డిబేట్లో కూర్చోండి, లేదా ఈ సంవత్సరం డిబేట్లలో కూర్చోకండి. వేద పండితులు జాగ్రత్త, అలవాట్లను మార్చుకోండి. మన అలవాట్లు మనకి ప్రమాదాన్ని కలిగిస్తున్నాయి. దుష్టమైనటువంటి అలవాట్లు, మద్యపానం, ధూమపాన సేవన, ప పది మందిలో మన బక్కపల్చనగా, అంటే పది మందిలో మనకి బలహీనమైపోయి అవమానాన్ని పొందుకుని మనల్ని చూసే ఇటువంటి దుష్టులను చూసే మన మీద జోకర్లుగా చూపిస్తున్నారు సినిమాలలో. లేకపోతే మనల్ని చూపించే ధైర్యం ఉందా? అంత ధైర్యం ఎలా వచ్చింది? ఒక్క తిరుగుబాటు చేయండి. కొంతమంది నిర్మాతలు, హీరోలు ఇప్పటికి కూడా కోలుకోలేని దెబ్బ కొట్టుకుంటున్నారు, కోలుకోలేని దెబ్బలు ఉన్నారు వాళ్ళు. కోర్టు ఖర్చు పెట్టిన వాళ్ళు విజయం సాధించలేకపోతున్నారు. బ్రాహ్మణ శాపం అట్లాంటిది.
కాబట్టి మనం మన ఉన్నత విలువల్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. సో ఏ తర్వాత ప్రస్తుతం ఈ రాశి వారికి ఉద్యోగంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నంలో కొద్దిగా అవస్థలు పడాల్సి వస్తుంది. అంటే మాసం సంవత్సరం మొత్తం కూడా ఇబ్బంది లేదండి. కొన్ని కొన్ని మాసాల్లో మీకు లాభం ఉంది, ధైర్యం ఉంది, కుటుంబ సౌఖ్యం కూడా ఉంది, ఇతరుల సహకారం ఉంటుంది, సోదరుల సఖ్యత ఉంటుంది. కానీ అనవసరంగా అల్పమైనటువంటి పది గజాలు ఇరవై గజాల ఆస్తి కొరకు కోర్టుకు వెళ్ళకండి. జీవితాంతం మనం కోర్టులోనే కాలం గడపాల్సి వస్తుంది. మధ్యవర్తిత్వం ద్వారా సమస్యని పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి, లాభం ఉంటుంది. నువ్వు జ్యోతిష్యం చెప్తున్నావా లేకపోతే ఉన్న విషయాలు చెప్తున్నావు అంటే ఇది జ్యోతిష్యంలో ఒక భాగం. రాహుకేతు వల్ల కుటుంబ వ్యవస్థలో ఇబ్బందులు, కేతు వల్ల బయటి ప్రపంచంలో నష్టాలు, అవమానాలు పొందుకోవడం, అలాగే గురుడి యొక్క పాపత్వం వల్ల మన యొక్క అలవాటుని చెడు అలవాటుని నేర్చుకోవడం, పెద్ద చెడ్డవాళ్లతో కలిసి ఉండడం, మంచి వాళ్ళతో దూరం ఉండడం, తల్లిదండ్రుల్ని వేరు చేసుకునేటువంటి ప్రయత్నంలో ఉన్నాం మనం. కాబట్టి ఇవి మార్చుకునే ప్రయత్నం చేయమని చెప్పడం మీ జ్యోతిష్యం అంటే. మందు కొట్టకండి, బాగా నడపకండి, ప్రమాదంలో పడకండి. మీరు ప్రమాదంలో పడినా పర్వాలేదు, మీ వల్ల ఇంకొక మందికి ప్రమాదం పరి జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్పడం. అలాగే విద్యార్థి విద్యార్థులు కానీ, ఇక వ్యాపార విషయంలో కానీ, boutiques, beauty parlour, bamboo depot కానీ, సినిమా రంగ వ్యాపారం కానివ్వండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ నాయకులు అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. ఆహార వ్యవహారాల్లో జాగ్రత్తలు పాటించండి. అలాగే రైతన్నలకి కొద్దిగా మొదటి పంట కన్నా రెండో పంట లాభము, ఏదేమైనా కొద్దిగా ఎక్కువ శ్రమ పడితేనే రెండు పంటలు కష్టంగా రెండు పంటలు పండే అవకాశం కనబడుతుంది. అది కూడా కందులు, మిర్చి, పత్తి పంట, మొక్కజొన్నలు, తర్వాత కూరగాయల వ్యాపారం, కూరగాయల పంటలు పండించే వాళ్ళు వీరికి మాత్రమే లాభంగా ఉంది. వరి పంట నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంది కనుక వరిని ఎక్కువగా పండించకండి. అలసందలు, నల్ల నువ్వులు కూడా మంచి లాభాన్ని కలిగించే అవకాశాలు. జూన్ ఇరవై ఆరు తర్వాత సమృద్ధి వర్షాలు పడతాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పేపర్ వాళ్ళు చెప్పారు, వాతావరణ శాఖ వాళ్ళు చెప్పారు, ఏ శాఖ వాళ్ళు ఎప్పుడు చెప్పారో మా దగ్గర కూడా ప్రూఫ్తో సహా ఉంది. మేలో వర్షాలు పడతాయని, ఏప్రిల్లో ఎండింగ్ వర్షాలు పడతాయని, మేఘారంభం వచ్చేసిందని, కేరళ ఋతువులు తాకాయని చాలా వరకు మేము కూడా చూసామండి. వాళ్ళు చెప్పిన తర్వాత నెలన్నర తర్వాతనే వర్షాలు పడ్డాయి. వాళ్ళు సామాన్య వర్షపాతం అన్నారు. ఆ సమయంలో నూట ముప్పై రెండు శాతం వర్షం పడింది. మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. కాబట్టి మేము కూడా మేఘాడంబరాన్ని బట్టి, మేఘ మేఘానికి అధిపతిటువంటి గ్రహాన్ని బట్టి, అలాగే సస్యాధిపతిని బట్టి మేము కూడా వర్షాన్ని చెప్తున్నాం. జూన్ రెండో వారంలో సామాన్యమైనటువంటి చినుకులు చిరుజల్లు పడే అవకాశం. జన జూన్ ఇరవై ఆరు తర్వాతనే మీకు చాలా మంచి వర్షాలు పడతాయి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అధిక వర్షం లేదు, బట్ నూట ఇరవై శాతం వరకు మాత్రం వర్షం పడవచ్చును. జలాశయాలు పూర్తిగా నిండుతాయని లేదండి, బట్ నిండుతాయి, పర్వాలేదు. కొన్ని తుఫాన్ల వల్ల నిండుగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ నీటి ఎత్తడి కొనసాగకుండా ఉండే అవకాశం, వచ్చిన నీరుని అంటి పెట్టుకొని అంటే జాగ్రత్త పాటించి కాపాడుకునే ప్రయత్నం చేస్తే విజయం సాధించే అవకాశం, రైతన్నలకి మంచి నీరు కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా సంవత్సరంలో వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి మెడికల్ గృహ ఏజెంట్లకి, అలాగే సినిమా రంగ వ్యాపారస్తులకి, నటీనటులకి, దర్శక నిర్మాతలకి కొంత వెనక ముందు ఆలోచించే ప్రయత్నం చేయడం, డబ్బుల విషయంలో అప్రమత్తంగా ఉండడం, విదేశాలకు వెళ్ళే నిమిత్తమై ప్రయత్నాలు జాగ్రత్తగా చూసుకోవడం, ఆ నమ్మినటువంటి వ్యక్తుల యొక్క మాటల్ని జాగ్రత్తగా చూసుకోవడం, భాగస్వామ్య వ్యాపారంతో జాగ్రత్తగా ఉండడం, కొత్త వ్యాపారాన్ని చేయకపోవడం, పాత వ్యాపారాన్ని వృద్ధి చేసుకునే ప్రయత్నంలో భాగస్వాములు కావడం మంచిది. కుటుంబ సభ్యుల, భార్యాభర్తల ఒకరికొకరు సలహాలు తీసుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. లేదా కుటుంబంలో కూడా అనవసరంగా వివాదాలు ఏర్పడేటువంటి సూచనలు కనబడుతున్నాయి. ఈ సంవత్సరం మొత్తం కూడా మీరు గురుగ్రహ జపం, రాహు జపం, శనిగ్రహ జపము, అలాగే మనకి గురు దత్తాత్రేయ స్వామి చరిత్ర పారాయణం చేసుకోవడం, క్షేత్ర దర్శనం, ఒక రెండు మూడు సార్లు శ్రీశైల దర్శనం, ఒక రెండు సార్లు తిరుపతి దర్శనం, ఒకసారి గాణగాపురం దత్తాస్వామి దర్శనం చేసుకుని రావడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటాన్న విషయం గుర్తు చేసుకుంటూ, అలాగే మీకు దగ్గర ఉన్నటువంటి మంగళగిరి కానీ, ఇక్కడ తెలంగాణ ఉన్నటువంటి యాదాద్రీశ్వరుని కానీ దర్శనం చేసుకుంటే శుభం జరిగే అవకాశం ఉంటుంది. లక్ష్మీ నృసింహస్వామి అష్టోత్తరం కూడా చదువుకోండి, శుభం కలుగుతుంది. ఏదేమైనా కష్టం అయినటువంటి పనులను కూడా అధిగమించేటువంటి మాసాలు కొన్ని ఉన్నాయి. బట్ కొంతవరకు పెద్దవాళ్ళ యొక్క సహకారాలతో కొన్ని రుణ బాధల నుంచి ముక్తులు అడిగి, అలాగే కొన్ని కొన్ని విషయాల నియంత్రణ, విద్యార్థి విద్యార్థులు స్వీయ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని మీ పరీక్షలు విజయం సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంతవరకు శుభయోగం. మొత్తం మీద యాభై ఆరు పర్సెంట్ అనుకూలంగాను నలభై నాలుగు పర్సెంట్ నెగిటివ్ ఫలితాలు కనబడుతున్నాయి. కాబట్టి భగవత్ కృపా కటాక్షాలు పొందుకునే ప్రయత్నం చేయండి. తద్వారా అనుకూలంగా ఉంటుంది తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు భగవంతుని అనుగ్రహంతో మీ పుణ్యప్రాప్తి వృద్ధి పొందుకుని తల్లిదండ్రుల యొక్క అనుగ్రహంతో మీకు ఈ క్రోధినామ సంవత్సరం మొత్తం కూడా అత్యంత శుభమయమైన జీవనాన్ని పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.